కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని విజయవాడ వన్ టౌన్ పాత శివాలయానికి భక్తులు బారులు తీరుతున్నారు. ఇక భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ అధికారులు ముందుగానే ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. స్వామివారి దర్శనం కల్పించేందుకు ప్రత్యేక క్యూ లైన్లను, తొక్కిసలాట ఘటనలు తలెత్తకుండా బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఇక వాహనాల రాకపోకలతో ట్రాఫిక్ జామ్ కాకుండా ప్రత్యేక మార్గదర్శకాలు ఇచ్చి పార్కింగ్ స్థలాలు కేటాయించామని ఆలయ చైర్మన్ చెప్తున్నారు. ఇక కార్తీక పౌర్ణమి ఏర్పాట్లపై ఆలయ చైర్మన్ తో మా ప్రతినిధి bindu face to face.
అన్ని శైవ క్షేత్రాలు కిక్కిరిసిపోతున్నాయి. అలాగే విజయవాడ వన్ టౌన్ పాత శివాలయంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున వచ్చిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే దీని మీదకు సంబంధించి ఆలయంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు భక్తులకు ఇబ్బంది లేకుండా అనే దాని మీద ఆలయ చైర్మన్ మధు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ నమస్తే, కార్తీక పౌర్ణమికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మా కార్తీక మాసం కార్తీక పౌర్ణమి నుంచి తెల్లారుజామున మూడు నుంచే భక్తులకి స్వామివారి దర్శనం జరిగింది. ఇప్పటికి ఒక పదిహేను వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. మా అంచనా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తాయి. వచ్చే ప్రతి భక్తులు కూడా క్యూ లైన్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, భక్తులకి మిల్క్ కానివ్వండి, అలాగే శానిటరీస్ ఎగస్ట్రా డిపార్ట్మెంట్స్ కూడా తీసుకొచ్చాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి భక్తుడు కూడా ఆ స్వామివారిని దర్శనం చేయాలని చెప్పి మేము మా ఈవో గారు మా పాలక మండలి ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఏ భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క శివయ్య దర్శనం జరిగింది. అట్లాగే మొన్న ఈ మధ్య కా శ్రీకాకుళం జరిగిన ఘటన మీద డిప్యూటీ సీఎం గారు అలాగే మా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మేము నిన్నగా మన జిల్లా కలెక్టర్ గారితో కూడా మా ఈవో గారు కాంప్లెక్స్లో ఉన్నప్పుడు ఒకటే చెప్పారు, భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాల మేరకు కంపల్సరీగా సార్ ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ స్వామి దర్శనం చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాం తల్లి. ఎగస్ట్రా కూడా మన వాలంటీర్ సేవను కొంతమందిని పెట్టాం. ఇలాగే దీపాలు వెలిగించిన ఆడపిల్లలందరికీ కూడా వాళ్ళందరూ కూడా కింద ఇబ్బంది లేకుండా పైన టెంపుల్ పైన వాళ్ళ యొక్క ఆడవాళ్ళకి ఇచ్చే దీపాలని పైన టెంపుల్ పైన ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే కింద ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వాళ్ళకంటే ఇబ్బంది లేకుండా పైన ఒక ఇరవై మంది వాలంటీర్ని పెట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారికి ఫ్రీగా దర్శనం అన్ని చేపిస్తాం తల్లి. ఎటువంటి
ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్యూ లైన్ లో కూడా పెద్ద ఎత్తున భక్తులు కనిపిస్తున్నారు. అక్కడ రోడ్డు మీద దాకా కూడా భక్తులు ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. దీనికి సంబంధించి క్యూ లైన్ లో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
క్యూ లైన్లో వచ్చే ప్రతి భక్తులు కూడా వాటర్ సప్లై చేసాం. అట్లాగే లేడీస్ చిన్నపిల్లలకి మిల్క్ పాలు పెట్టున్నాం. క్యూ లైన్లో మీరు చూస్తున్న కనీసం యాభై మంది వాలంటీర్లు పెట్టాం. ఇలాగ ఉచిత దర్శనం ఉంది, ట్వంటీ రూపీస్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ ఉంది, అభిషేకంగా రెండు వందల టికెట్ పెట్టాం. ప్రతి యొక్క క్యూ లైన్లో కనీసం ఇరవై మంది వాలంటీర్ పెట్టాం తల్లి. ఏ ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క స్వామి దర్శనం చేయడానికి మేము పూర్తిగా ఏర్పాట్లు చేసామమ్మా. ఓకే,
ముఖ్యంగా చూసుకున్నట్లయితే కార్తీక మాసం అంతా కూడా అన్ని దేవాలయాలు శైవ క్షేత్రాలు ముఖ్యంగా ఇట్లానే కిక్కిరిసిపోతాయి. వన్ టౌన్ పాత శివాలయం అంటేనే విజయవాడకి ఒక ఆ, అందరికీ తెలిసిన ఫేమస్ శివాలయం. దీనికి సంబంధించి కూడా ఇంతమంది భక్తులు రావడం ఎలా అనిపిస్తుంది?
విజయవాడ పాత శివాలయం అంటే పాండవులు ధర్మ స్థాపించింది సార్ ఇది అమ్మ. ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం తొమ్మిది వందల ఏళ్ళ క్రితం ఎండోమెంట్ యాక్ట్లో ఉంది. అప్పుడు ఎప్పటికీ మనకు తెలియదు. శివాలయానికి వస్తే విజయవాడ నగరంలో భక్తులకి ఆ శివయ్య దర్శనం చేసుకుంటే మంచి జరిగిద్దని ఒక సంకల్పం విజయవాడ నగర ప్రజలకు ఉంది. అందువల్ల విజయవాడలో ఎన్ని శివాలయమైనా పాత శివాలయం అంటే ఒక పేరు. అందుకే ఈ శివాలయానికి వచ్చి ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకుంటే అంత మంచి జరుగుతుంది ఒక ఆలోచనతో భక్తులు వస్తున్నారు. వచ్చే ప్రతి భక్తులకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉచిత ప్రసాదం ఏర్పాటు చేశాం. అట్లాగే సాయంకాలం పూట ఉచిత అన్నదానం, సాయంకాలం ఏడున్నరకు జ్వాలా దీపం కూడా ఉంది. దానికి కూడా భక్తులు గట్టి సంఖ్యలో వస్తారు. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాం తల్లి.
చూసారు కదా, ఆలయ చైర్మన్ చెప్పినట్టు ఎటువంటి ఏర్పాట్లు చేశారో చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యానికి గురవకుండా చాలా చక్కగా అయితే ఆ శివుణ్ణి దర్శనం చేసుకుంటున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఇంకా ముఖ్యంగా మహిళలకు సంబంధించి కూడా ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే వన్ టౌన్ పాత శివాలయానికి ఉన్న చరిత్ర కూడా ఆయన చక్కగా వివరించడం జరిగింది. దీన్ని బట్టి మనకి కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత కూడా చాలా చక్కగా అర్థమైందని తెలుసుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.